మరి ఇవాళ మెసేజ్ తీసుకుంటే ఎన్నో సక్సెస్ స్టోరీస్ మనం చెప్పుకున్నాం. కొంతమంది కెలుకుతూ ఉంటారు, మరి మనం ముందుకు పోతున్నాం, సక్సెస్గా ముందుకు వెళ్తూ ఉంటాం. కొంతమంది కెలికే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటా ఉంటారు మిత్రులారా. అవన్నీ పట్టించుకోకూడదు, ఎక్కువ రియాక్ట్ అవ్వకూడదు. కొన్ని కొన్ని నవ్వి మరి వదిలేయాలి, మనం నవ్వి తోసిపిచ్చేయాలి. ఎదవలు ఎదురవుతూ ఉన్నా కూడా మనం ఏ కామెంట్లు చేస్తూ ఉంటారు అర్థం పర్థం లేని విషయాలు ఎత్తుతూ పడతాం, మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, మన ఏకాగ్రతకి భంగం కలిగిస్తూ ఉంటారు. యోగులకు కూడా తపస్సు శక్తిని భంగం కలిగించి శాపగ్రస్తులైన వాళ్ళు ఉన్నారు, మీరు చూసే ఉంటారు. రకరకాల మరి పెద్ద పెద్ద వాళ్ళు సినిమాలు తీసి మనకి అందించారు వాళ్ళు పప్పులు, మరి చూసే ఉంటారు మీరు. మరి మిత్రులారా, ఇప్పుడు మెసేజ్ తీసుకుంటే ఎన్నో సక్సెస్ స్టోరీ చెప్పుకున్నాం. నరుడన్నాక మరి నాలుగు అవుతారు. మరి విష్ణుమూర్తి గురించి చెప్పుకున్నాం. మరి దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు మరి ఆయన యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఇప్పుడు అధర్మం అంతరించితే అప్పుడు నేను వస్తానని చెప్పేసి విష్ణుమూర్తి గారు చెప్పారు. ఇవన్నీ మీకు తెలుసు పద్యాలు అవి భగవద్గీత అవి పనిచేసి ఎప్పుడు ఎక్కడ ధర్మం ఇది అధర్మం పెచ్చిమీరుతుందో అప్పుడు నేను వస్తాను అని దశావతారాలు ఎత్తాడు మరి విష్ణుమూర్తి. దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు ఆయనే. మరి అలాంటిది ఈ రోజుల్లో మనిషి బతకాలంటే మరి శతావతారాలు కూడా ఎత్తినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు మిత్రులారా. ధనమూలం యుద్ధం చేయ పొద్దులు ఇస్తే డబ్బు ఖర్చు, మరి డబ్బు లేని వాడు డబ్బు కొరగా డబ్బు లేకపోతే మరి నలుగురిలో లోకువ కూర్చుని పీట కూడా మరి డబ్బు ఉంటేనే మొన్న ఆయన ఎవరో సీను అని గబుక్కుని సంబోధిస్తే సీను గారు కాదు శ్రీనివాస్, not scene, Srinivas అంటున్నాడు. అసలు ఆయనకి లేదు ఆ సీను ఆయన ఏం ఫ్రెండ్లీగానే ఉంటాడు, మూవ్ అవుతాడు. ఆయన స్నేహితుడు అంటున్నాడు. అతనికి వెనక 20 కోట్లు ఉన్నాయంట. అతన్ని సీను అనకూడదు, not scene, Srinivas. మిత్రులారా మరి చూడండి, డబ్బు ఉంటే మరి ఎంత గౌరవం, అది పరిస్థితి. అతనే ఫీల్ అవ్వడు, అది నాకు మిత్రుడే సీను అని ఆయన, నేను సీను అనే సంబోధిస్తా. డబ్బు అహంకారం తలకెక్కితే మిత్రులారా, మేము మొన్న ఏదో వీడియో పెట్టా, డబ్బు అహంకారం అయితే డబ్బు సంపాదించుకుంటానికి నేను సూచనలు ఇస్తున్నా, సలహాలు ఇస్తున్నా. ఎవరి పిల్లలు ఎవరి పిల్లలు ఎవరి మొగుడు ఎవరి దాడు చూసుకుని ఈ రోజుల్లో ఇలా సంపాదించుకొని ఇలా దాచుకొని ఇలా ఖర్చు పెట్టుకొని అని నాకు తోచిన సలహాలు ఇస్తున్నా. దానికి ఉన్నవాడు రియాక్ట్ అయ్యి ఇలా చేయాల్సిన అవసరం లేదు. ఇది ఇక రెండు కాళ్ళు పోతే అంటే ఎవడు చూడటం అంటే అది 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 తీసుకునేవాడు అది తీసుకుంటాడు స్ఫూర్తి. మిత్రుడు కామెంట్ చేశాడు, ఒక అతను కోటీశ్వరుడు వేల కోట్లు సంపాదించి, అతని కోసం కాదు ఇది, వేల కోట్లు సంపాదించిన వాడు కాదు. దాని నుంచి ఎవరైనా పేదవాళ్ళు ఉంటే, ఇలాగ విధి వంచితులు ఎవరైనా ఉంటే దాని నుంచి స్ఫూర్తి ఒక ప్రేరణ తీసుకుంటారని వీడియో చేయడం. రెండన్నా చాలామంది బయట మనం వచ్చామంటే మీరు ఒక్క పనేనా చేసేది, ఇంకేమైనా చేస్తారా, ఉద్యోగమా వ్యాపారం రకరకాలుగా అడుగుతూ ఉంటారు. ఎంత సంపాదిస్తున్నారు ఏంటి అని.
అది ఒక్క పనైనా అని చేశారంటే వాళ్ళకి చవటగా మీరు అంచనా వేసుకోవచ్చు. చాలా పనులు మనిషి నరుడన్నాక ఇప్పుడు నాలుగు పనులు చేస్తున్నారు ప్రతి వాళ్ళు. ఒక పని మీద ఆవిడ బేసి వాటి ఇంటిల్లి పది పని చేస్తే కానీ గడవని రోజులు భార్యాభర్తలు పని చేసుకుంటున్నారు. తర్వాత మరి వాళ్ళు వీళ్ళు పనులు చేసుకుంటున్నారు. పిల్ల పిచ్చి కూడా పనులు వెళ్తున్నారు. ఏదో పేపర్ బాయ్గా పేపర్లు వేసుకుంటూ మరి మరి అబ్దుల్ కలాంనే చూస్తాం మేము పేపర్ బాయ్ కించపరిచినట్టు తృణీకరించినట్టు వాళ్ళని పాలు అమ్ముకునే చూస్తే రామారావు గారే ఇచ్చినంత మర్యాద ఇస్తాం. మరి ఇది మరి అందరు కింద స్థాయి నుంచి పైకి వెళ్ళిన వాళ్ళే. మరి టింకరింగ్ పనులు చేసిన వాళ్ళు కార్పొరేటర్లు ఉన్నారు. తర్వాత ఈ మండ మార్కెట్లో ఉల్లిపాయలు అమ్ముకున్న మంత్రులు ఉన్నారు. పెద్ద పెద్ద స్థాయిల్లో మరి వాళ్ళంతా ఎదిగిపోయారు. వాళ్ళ పేర్లు వాళ్ళు వాళ్ళు నిగ్గరోలు, ఎంత ఎదిగినా ఒదిగి ఉండేవాళ్ళు. వాళ్ళు చెప్పుకుంటారు, ఫలానా చేసాం, అలా పని చేసి మేము ఈ స్థాయికి వచ్చాం. మరి మోహన్ బాబు గారు కానీ ఆయన చెప్పుకుంటున్నారు. అద్దె గట్ల ఇలా ఎగసట్లు పడ్డా ఒక టైంలోనే లెజెండ్ మోహన్ బాబు గారు మరి చెప్పుకుంటూ ఉంటారు. చూడండి ఆయన జ్ఞానోత్సవాలు అది. మరి గతం మర్చిపోకూడదు మిత్రులారా. గతం చాలామంది మర్చిపోతూ ఉంటారు. మరి స్టేజ్ మారిపోగానే గతంలో ఇలాగా అది ఇది పుట్టుకతోనే గోల్డెన్ స్పూన్తో పుట్టినట్టు కొంత గోల్డెన్ స్పూన్తో పుట్టిన వాళ్ళు కూడా కష్టపడితేనే పైలోకి వచ్చేది. మరి గమనించండి మిత్రులారా, మెసేజ్ మంచిది తీసుకోండి. ఉన్నవాడు దానికి రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు దానికి. అది లేనివాడి కోసం, విధి వంచితుల కోసం పెట్టిన అది మెసేజ్, ఒక స్ఫూర్తి, ఒక ప్రేరణ. అంతేగాని దాన్ని అది ఎవరు చూడ్డు, నవ్విస్తే చూస్తారు కానీ రెండు కాళ్ళు పోయి సినిమా కష్టాలు అంటే అది పేదవాడికి వాళ్ళకి స్ఫూర్తినివ్వాలని అది పెట్టాం. అది అందుకునే వాళ్ళు అందుకుంటారు, తీసుకుంటారు. చాలామంది అది చూసి చాలామంది బాగుంది అంటున్నారు, వీడియోలు బాగుంటున్నాయి, మీ వీడియోలు స్ఫూర్తిగా ఉన్నాయి, తీసుకుంటున్నాం, వ్యాపారాలు చేసుకున్నాం. అది మా మామయ్య ఫోన్ చేశాడు అక్కడ కాకినాడ నుంచి ఫోన్ చేసి ఆయన బాగుంది, చాలా బాగుంది, నేను ఖాళీగా ఉంటున్నాను, ఆ వీడియోలు చూస్తున్నాను, చాలా చాలా బాగున్నాయి, చాలా అద్భుతంగా ఉంటున్నాయి అంటున్నారు. ఇంకా మా కజిన్స్, ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు చాలా స్ఫూర్తి ప్రేరణ పొందుతున్నా అంటున్నారు. నరుడన్నాక నాలుగు పనులు చేయాలి, ఒక్క పనే చేస్తున్నారని మాత్రం దయచేసి ఎవరిని అడగమాకండి. ఇప్పుడు ప్రతిరోజు కూడా బయటకు వస్తే అది కొంతమంది మర్చి మరి అడుగుతూ ఉంటారు. అది ఈ రోజు నలుగురు పనులు ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా సైడ్ ఇలా ఎల్ఐసి చేసుకుంటున్నారు, లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలలో అట్లా ఇట్లా చేసుకుంటున్నారు. సైడ్ మళ్ళీ 50,000 60,000 తెచ్చుకుంటున్నారు. ఒక ఉంది గవర్నమెంట్ టీచర్ నెలకు ఒక 60,000 వస్తే దాంట్లో ఒక 60,000 50,000 అలా తెచ్చుకుంటుంది. డెవలప్మెంట్ ఆఫీసర్ అయిపోయింది ఎల్ఐసి పద్మజ్ గారు. మరి పెద్ద పెద్ద వాళ్ళు చూడండి వాళ్ళ చరిత్ర. వాళ్ళు నామోషి పాట నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చి మరి గవర్నమెంట్ ఆర్మీలో చేశారు భర్త, నెలకు 25,000 పెన్షన్ వచ్చింది. చూడండి, చాలా ఆశ్చర్యకరమైన సక్సెస్ స్టోరీ ఇది మీకు మిత్రులారా. ఇదేదో కట్టుకథలే చెప్తున్నాను అనుకుంటే మీరు మేము మిమ్మల్ని నమ్మించడానికి వాళ్ళని నేను స్టూడియో ముందుకు తీసుకురాలేను. నెలకి 25,000 పెన్షన్ వస్తుంది. ఆర్మీలో చేసిన భర్త చనిపోతే నెలకు 25,000 పెన్షన్ వస్తుంది. కొడుకులు ఇద్దరు ఎంప్లాయీస్, ఒక కొడుకు గవర్నమెంట్ టీచర్, మరొక మరొక అతను ఆర్మీలో జవాన్, ఆయన కూడా తండ్రి మాట పెట్టాడు. మరి పిల్లలు చక్కగా పెళ్ళిళ్ళు అయ్యి చాలా సెటిల్డ్ అయినా కూడా ఆమె ఒక పరిచారికలాగా పిల్లల్ని కేర్ టేకర్గా వెళ్ళి పిల్లలు మరి ఇద్దరు భార్యాభర్తలాగా మరి ఉద్యోగస్తులు కావడంతో ఇప్పుడు తీరుకున్నట్లే పిల్లల్ని సాకటానికి పాప పసిపిల్లని సాకటానికి 12,000 శాలరీకి పనిచేస్తుంది ఆమె. మళ్ళీ వాళ్ళకి రూమ్ ఇచ్చారు, ఆమెకి పని చేస్తుంది. అక్కడ భోజనం ఇది పోను, టిఫిన్ భోజనం ఖర్చులు పోను 12,000 నెలకి సంపాదిస్తుంది. 25,000 వస్తూ కూడా పిల్లలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా కూడా ఇద్దరు సింపుల్ అయినా కూడా వెళ్ళొద్దన్నా కూడా ఆమె కష్టపడే వాళ్ళు ఎప్పుడు ఖాళీగా ఉండరు, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, ఏదో ఒకటి సాధిస్తూనే ఉంటారు. సాధించిన దానికి సంతృప్తిని పొంది అదే విజయం అనుకుంటే పొరపాటు. నాకు శిష్యు గారు ఎంత సాధించినా ఒదిగి ఉండడం, కష్టపడడం వాళ్ళ నైజం. ఇప్పుడు నిరంతర విద్యార్థులు కానీ ఒక రామారావు గారు కానీ నాగేశ్వర గారు ఇప్పుడు వాళ్ళు చూడండి, గర్వం అనేది ఉండదు. చిరంజీవి గారు కానీ బాలకృష్ణ ఇప్పుడు నిత్య విద్యార్థుల్లాగా వాళ్ళు ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి అని వాళ్ళు తపన కనబడుతుంది. కాబట్టి నేను ఇంత సాధించాను అది ఇది అనే గర్వం వాళ్ళలో ఉండదు మిత్రులారా. మీరు చూడండి చిరంజీవి గారు కానీ బాలకృష్ణ గారు మీరు ఎంత స్థాయికి ఎదిగారు. పద్మవిభూషణ్ ఒకరు ముందు ఒకరు వెనక ఉంటారు పోటీ పడిన, అది వేరే విషయం మిత్రులారా. మరి చూడండి విషయం, మరి అది సక్సెస్ స్టోరీ స్ఫూర్తి ప్రేరణ పొందండి. ఒక్కొక్క పని ఒక్కొక్క పనులు చేసుకుంటున్నారు భార్యాభర్తలు. వాళ్ళు లెక్చరర్గా పనిచేస్తున్నారు, డాక్టర్ పనిచేసేది ఈమె డాక్టర్ పని చేసుకుంటున్నారు, ఇంకోటి ఏదో సైడ్ మందులు అవి అమ్ముకుంటున్నారు, లేకపోతే ఇంకేదో పని చేసుకున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా వెళ్తా వెళ్తా వాళ్ళ ర్యాపిడో చేసుకుంటున్నారు, అప్ అండ్ డౌన్ వెళ్తున్నారు, డబ్బులు వస్తే ఖర్చులకి పెట్రోల్కి దేనికి దానికని. మరి అది విన్నా నేను బెంగళూరు అటువైపు హైదరాబాద్ మరి కొన్ని చోట్ల అలా చేసుకుంటున్నారు. ఖాళీగా ఎందుకు వెళ్ళడం, అప్ అండ్ డౌన్ వాళ్ళు 100 రూపాయలు ఆయిల్ అటు ఇటు, ఆ 100 రూపాయలు ఆయిల్ కన్నా వస్తాయి కదా అని చెప్పేసి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆన్ చేసుకుంటున్నారు, సైడ్ చేసుకుంటున్నారు, జొమాటోలు చేసుకుంటున్నారు, సైడ్ పార్ట్ టైం ఆడోళ్ళని మగవాళ్ళని పార్ట్ టైం జాబ్ చేసుకున్నారు. ఆటో తోలుకుంటాడు, కాలేజీలో పనిచేస్తాడు ఒక అతను, కాలేజీలో ఏదో స్టాఫ్, మళ్ళీ ఆటో వేసుకొని వస్తాడు కాలేజీ. సాయంత్రం 4 గంటల 5 నుంచి మళ్ళీ కాలేజీ అవ్వగానే బయటికి ఆటో తోలుకొని వెళ్తున్నారు. మరి ఏదో పని చేసుకుంటూ సైడు బిజినెస్, మరి పెద్ద పెద్ద మంత్రులు వాళ్ళు కూడా సైడ్ బిజినెస్ ఉంటున్నాయి. బిజినెస్ లేకుండా వాళ్ళు మంత్రులు ఎమ్మెల్యేలు అవ్వలేరు. మీరు చూడండి మిత్రులారా, ఒక నరుడన్నాక నాలుగు పనులు చేస్తున్నారు, రకరకాల అవతారాలు ఎత్తున్నారు బతుకుతారు. మరి ఆయన ఇబ్రహీంపట్నం నుంచి అప్ అండ్ డౌన్ జర్నీ, గంటన్నర జర్నీ చేసి విజయవాడకి నుంచి ఇబ్రహీంపట్నం మరి థర్మల్ పవర్ స్టేషన్లో చేస్తూ మళ్ళీ బార్ దగ్గర చీకులు అమ్ముకుంటున్నారు. అయ్యో ఒక 2,000 వస్తున్నాయి, అయ్యో ఒక 60,000, అయ్యో ఒక 60,000, 1,20,000. మరి ఆయన బీఫ్ షాప్ నడుపుకుంటున్నాడు, రైల్వే ఎంప్లాయీ అండి. నామసిపాట్లు ఆయనకు వృత్తి అది. మరి ఆయన బతుకుతారు, అది ఎందుకు మానుకోవడం, అది ఇది చేసుకుంటున్నాడు, ఇది అది చేసుకుంటున్నాడు. ఇప్పుడు టీచర్లు ఉన్నారు కొంతమంది, రిటైర్డ్ టీచర్లు, వాళ్ళు వీళ్ళు అరటిపళ్ళు అమ్ముకుంటున్నారు పార్ట్ టైం, ఖాళీగా లేకుండా. ఏదో రైల్వే ఎంప్లాయ్ అతను కాబట్టి ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్ అవి అమ్ముకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. మరి పెన్షన్ వస్తున్నాయి కూడా. మరి చూడండి మిత్రులారా, వాళ్ళ నుంచి స్ఫూర్తి ప్రేరణ పొందండి. ఖాళీగా తమ సమయం వృధా అయితే మరి తిరిగి రాదు. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఒక నిమిషం వృధా అయితే తిరిగి రాదు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా. కాలం పోతే మరి కాలంతో పోటీ పరుగులు తీయాలి. మరి కాలం జనం కాలయాపన చేయరు, కాలయాపన జరగడం కాలసర్ప దోషం ఉంటాయి అవన్నీ. మళ్ళీ మరి చాలా పెద్ద సబ్జెక్ట్. అవన్నీ తర్వాత మరి ఇంకో వీడియోలో మాట్లాడదాం. వీళ్ళ నుంచి స్ఫూర్తి పొందండి మీరు. ఇంకా టాటా గారు అని మీరు చెప్పుకున్నాం చాలా చాలా వీడియోలు. సంపాదించండి, దాచుకోండి, ఖర్చు పెట్టుకోండి అనే వీడియోలు రకరకాల వీడియోలు చేశాను. మీరు చూశారు, స్ఫూర్తి పొందారు, ఇలా సంపాదించుకుంటున్నారు లేదా. మరి ఒక అతను బైక్ మెకానిక్, మరి ఏదైనా ఫంక్షన్లు అవి జరిగితే, వివాహాలు కానీ బర్త్డే ఫంక్షన్లు కానీ ఏదైనా జరిగితే మరి పలావు వండటానికి పిలిపిస్తే వెళ్ళి 3500 అతను తీసుకుంటాడు. ఇంటికి వెళ్ళి పలావు వండి మరి అది పార్ట్ టైం బిజినెస్ ఆయన. ఇది చేసుకుంటున్నాడు, అది చేసుకుంటున్నాడు. బైక్ మెకానిజం ఇంటికి వెళ్ళి మరి అవి వండినందుకు అతను కూలి 3500 తీసుకుంటాడు. దబరాలు ఐటమ్స్ గీటమ్స్ తెప్పిస్తే పలావ్ గిలావ్ వండి మరి పలావ్ ప్రియులు మరి ఎక్కువైపోయారు. బిర్యానీ ప్రియులు సాయి బిర్యానీ అని పెట్టుకుంటున్నారు. ఆర్టీసీ కండక్టర్ అయ్యిండు ఆయన అతను సాయి కిచిడి అని, బాబా బిర్యానీ అని. మరి ఎందుకు ఈ రోడ్ల మీదకి వచ్చి అమ్ముకోవడం? రూపాయి సంపాదించుకుంటానికి కదా, రూపాయి పెంచుకోవాలి. ఆర్థికంగా మనకు పురోగతిలో ఉండాలి. ఆర్థికంగా ఉంటేనే కదా ఉన్నతమైన చదువులు పిల్లలకు కూడా చెప్పించగలం. మరి ఇప్పుడు చదువు కూడా కొనుక్కోవాల్సిన పని, చదువుకుంటున్నారు, చదివిస్తున్నారు పిల్లలు, చదువు వాళ్ళు సంపాదించుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చిన డబ్బులతో పిల్లల్ని చదివించుకుంటున్నారు. చదవడం వాడు అగ్నుండగు చదివిన సరస్వతి వివేక చతురత కలుగును. చదివిన వాడు అగ్నుండగు చదివిన సరస్వతి వివేక చతురత కలుగును. చదువుకు వలయని జనులకు చదివించిన నారులద్ద చదువుము తండ్రి అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడికి బోధించడం చదువు గురించి. మరి చూడండి మిత్రులు, హిరణ్యకశిపుడు అంతటారే మరి ప్రహ్లాదుడికి చదువు యొక్క ప్రాముఖ్యాన్ని, చదువుడు వాడు అగ్నుడగు చదివిన సరస్వతి వివేక చతురత కలుగును, చదువుగా వలయని జనులకు చదివించిన నారులద్ద చదువు తండ్రి. మరి చూడండి, మరి సంపాదించుకోండి, దాచుకోండి, ఖర్చు పెట్టుకోండి, రేపు భవిష్యత్తు గురించి ఆలోచించుకోండి, విలాసాలకి వెళ్ళమాకండి, అవసరాలు చూసుకోండి, అవసరాలు తీర్చుకోండి. మరి రకరకాల పనులు చేసుకుంటున్నారు, బొకేలు గిక్కేలు అమ్ముకో మరి తయారు చేస్తున్నారు, పూల బొకేలు అని డెకరేషన్ పనులు చేస్తున్నాడు ఒక అతను, వాళ్ళ ర్యాపిడో చేసేసుకుంటున్నాడు. మరి పెద్ద ఆయన సాంబశివరావు అని 63 సంవత్సరాలు కళ్యాణ మండపాలు అటు ఇట్లు డెకరేషన్ చేసుకున్నాడు, అటు వెళ్తున్నాడు. గవర్నమెంట్ స్కూల్లో చేస్తూ ఉంటాడు, ఆయన డెకరేషన్ అయ్యి పెళ్ళిళ్ళు కళ్యాణ మండపాలు మరి చేస్తున్నాడు. బ్రతుకు తెరువుకి రకరకాల పనులు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఉన్నారు, సైడ్ పార్ట్ టైం బిజినెస్ చేసుకుంటూ నేను చేస్తాను రియల్ ఎస్టేట్ సైడ్ ఏ పనులు చేసుకుంటూ ఉంటారు, రియల్ ఎస్టేట్ చేసుకుంటూ ఉంటారు. మరి చూడండి మిత్రులారా, రియల్ ఎస్టేట్ కూడా మంచిదే. మరి ఏదో ప్లాట్ అయితే <clears throat> కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు కలిపి ఏదైనా అయిందనుకో బేరం కుదిరి వాళ్ళకి వీళ్ళకి మరి కమిషన్ వచ్చింది, 50 లక్షలకి 50,000 కమిషన్ వచ్చింది. అలా చేసుకునే వాళ్ళు ఉన్నారు నెలకొకటి. మ్యారేజ్ లైన్స్ కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు పార్టీ. మరి వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు ఒక కొంతమంది రోడ్ల మీదకి వచ్చి మరి మ్యారేజ్ లైన్స్ అని చెప్పి తిరుగుతూ వాళ్ళ పిల్లలకి ఎత్తుక్కుంటున్నారు. మరి మొన్న ఒక కానీ ప్రకాశం జిల్లా వైపు ఒక మ్యారేజ్ చేశారు, 22 లక్షల కమిషన్ వచ్చింది మీరు ఆ మీడియేటర్కి. మరి కోట్లు సంబంధం, కోటి రూపాయలు కట్నం, ఎన్ని కోట్లు కట్నం ఇచ్చారంట, 100 కోట్లు ఎన్ని కోట్లు కట్నం ఇచ్చారు, బాగా సంపాదించారు. అడ్డదిడ్డంగా రియల్ ఎస్టేట్లో అట్లా ఇట్లా బాగా సంపాదించేసుకున్నాడు ఆయన. మరి ఆయనకి కట్నం కూడా బాగానే ఇచ్చారు, 2 కోట్లు కట్నం ఇచ్చారు. ఆయనకి మీడియేటర్కి కుదిర్చిన మీడియేటర్కి 22 లక్షలు మరి కమిషన్ ఇచ్చారు. మరి చూడండి మిత్రులారా, మరి కొంతమంది పెళ్ళి నీ పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలి, నీకెందుకు ఈ పెళ్లి సంబంధాలు అని కూడా ఎద్దేవా చేసేవాళ్ళు ఉంటారు. కానీ మిడిమిడి జ్ఞానంతో పిచ్చ పిచ్చ సలహాలు, పిచ్చోళ్ళని అడిగితే పిచ్చ పిచ్చ సలహాలు ఇస్తూ ఉంటారు. దానివల్ల ఉపయోగం లేదు. మనం మేధావుల సలహాలు, నిపుణుల సలహాలు తీసుకోవాలి, మంచి వాళ్ళ సలహాలు తీసుకోవాలి. మంచి మనసుతో ఇస్తారు వాళ్ళ సలహాలు, ఆలోచించి ఎడాపెడా మాట్లాడరు. మీరు ఆలోచించండి మరి మిత్రులారా. 22 లక్షలు మరి అతను కమిషన్ ఇచ్చినారంటే అది ఆషామాషి కాదు. మరి మీడియేటర్ అయినంత మాత్రం వేరే వాళ్ళు మరి అతను చేయాలి, అతని ద్వారా కుదరాలని లేదుగా. ఒక అతను మీడియేటర్ చేయకుండానే చనిపోయాడు. మరి మ్యారేజ్ చేస్తాడు కృష్ణ గారు. వాళ్ళ అబ్బాయి ఇంజనీర్ చదివించాడు, బాగా చదివించాడు, <clears throat> building కట్టించాడు. కానీ అబ్బాయి కుదిరి అతని ద్వారా పెళ్లి సంబంధం చేయలేక నాకు చెప్పి చనిపోయాడు. చివరికి అతను ఏదైనా సంబంధం ఉంటే చూడని నాకు చెప్పాడు. తర్వాత అతను చనిపోయాడు కాలగమనంలో. మరి చూడండి మిత్రులారా, ఎవరి ద్వారా ఎవరికి అవ్వాలో ఏంటో తెలియదు, ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. నువ్వే మీడియేటర్, నువ్వే చేసుకో, పిల్లలు కుదర్చు అంటే ముందు మనం అది అర్థం పడతలేదు అన్నమాట. తర్వాత మరి ఇల్లు నువ్వు కట్టుకున్నాక ఇల్లు స్థలాలు అవి అమ్మపోయావా, ఇల్లు అమ్మపోయావా అంటే ఇల్లు మ్యారేజ్ ఈ రియల్ ఎస్టేట్ చేస్తూ కూడా సంపాదించుకొని ఇల్లులు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు మరి. కాబట్టి విడివిడి జ్ఞానంతో ఇచ్చే వాళ్ళ సలహాలు దయచేసి తీసుకోమాకండి మిత్రులారా. బయటకు వచ్చే వాళ్ళ సలహాలు ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, సహాయం చేసేవాళ్ళు చూడండి, వాళ్ళని ఎతికి పట్టుకోండి. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతుల మీద అన్నారు మరి మదర్ తెరీసా గారు. అది చాలా గొప్ప విషయం. ఊరికే సలహాలు ఏముంది, నోటి సలహా ఇస్తారు. సలహాలు ఎప్పుడు పడితే అప్పుడు మారుతూ ఉంటాయి. వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి, వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళ అవసరాలకు అనుగుణంగా కూడా సలహాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఎదురు సలహాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, సలహాలు తిప్పికొట్టేవాళ్ళు ఉన్నారు, నీ సలహాలు ఇచ్చేవాళ్ళు కాదంటూనే సలహాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. సలహాల గురించి చెప్పుకున్నాం. మరి ఇంకో ప్రోగ్రాం టైం లేదు, ఎవరికి జనాలు టైం ఉండట్లేదు సలహాల గురించి. ఇది వేరే ప్రోగ్రాం సక్సెస్ స్టోరీస్ కాబట్టి సలహాలు వేరే దాంట్లో చెప్పుకుందాం. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.